జాతీయ క్లీన్ ఎయిర్ కార్యక్రమంలో భాగంగా ఏలూరు నగరంలో వాయు కాలుష్య నియంత్రణకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి అధికారులను ఆదేశించారు. వాయు కాలుష్య నియంత్రణ అమలుపై ఏర్పాటైన జిల్లా స్థాయి కమిటీ సమావేశం స్థానిక కలెక్టరేట్లోని జాయింట్ కలెక్టర్ ఛాంబర్లో జాయింట్ కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జేసీ దాత్రిరెడ్డి మాట్లాడుతూ జాతీయ హరిత ట్రిబ్యునల్ ఆదేశాల మేరకు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి దేశంలోని వాయు కాలుష్యం కలిగిన నగరాల్లో కాలుష్య నియంత్రణకు ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించిందని చెప్పారు. 75 లక్షల రూపాయలతో జిల్లా పోలీస్ శాఖ వారు 1.31 కోట్ల రూపాయలతో వాయు కాలుష్య నియంత్రణకు ఏలూరు నగరపాలక సంస్థ ప్రతిపాదించిన రోడ్ల నిర్మాణ మరమ్మతు పనుల సమావేశం ఆమోదించింది. ఎలక్ట్రికల్, సిఎన్జీ వాహనాలను ప్రజలు వినియోగించేలా ప్రోత్సహించాలని చెప్పారు. సమావేశంలో జిల్లా అదనపు ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు, కాలుష్య నియంత్రణ మండలి executive engineer K Venkateswararao, consultant A Komali, సామాజిక వన విభాగం జిల్లా అటవీ శాఖ అధికారి కళ్యాణి, జిల్లా పరిశ్రమల శాఖ జనరల్ మేనేజర్ సుబ్రహ్మణ్యేశ్వరరావు, ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్, ఉప రవాణా కమిషనర్ షేక్ కరీం, రహదారుల భవనాల శాఖ ఈ కిషోర్ బాబూజీ తదితరులు పాల్గొన్నారు.
We have to put just because there is a rule. You people will come without doing anything. మీరు లెటర్ పెట్టండి, పెడతానే ఉండండి కదా.
సార్ చెప్పారు మేడం, 20 పెట్రోల్ బంక్స్ వెరిఫై చేసామని చెప్పారు.
నోటీసెస్ ఇచ్చారా పెట్రోల్ బంక్లకి, ఈవీ ఛార్జింగ్ స్టేషన్ ఇన్స్టాల్ చేసుకోవాలి?
ఇన్స్పెక్షన్ చేసామని మాత్రం చెప్పారు.
చెప్పడం ఏంటి? ఎక్కడ డిఎస్ఓ ఎక్కడ? Utilised fund and proposed works పెట్టేసి ఇప్పుడు ఐటీఎం మున్సిపల్ కమిషనర్కి ఎందుకు? పాతవే యూసీలు ఇవ్వట్లేదు వాళ్ళు.
అది లాస్ట్ మీటింగ్లో అదే చెప్పారు మేడం. అంటే మనకి
ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది జరగదు మేడం మా మినిస్ట్రీ రూల్లో.
It's beyond PFMS.
It will be on PFMS in the corporation account itself. They have to submit an UC to the
తీసుకోండి అందరూ.
ఈ ఐటీఎంఎస్కి వచ్చే టోటల్ ఫండ్ మాకు ఇవ్వగలిగితే కనుక, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఇస్తే కనుక రెండు జంక్షన్లు అన్నా పూర్తిగా.
No, అట్లే వస్తుందట. మీరు బిల్లు ఉంటుంది కదా, బిల్లు యూసీ తీసుకొని వచ్చి వీళ్ళకి ఇస్తే అప్లోడ్ చేస్తారు, పిఎఫ్ఎంఎస్ నుంచి వస్తాయి.
75 ల్యాక్స్ కాకుండా 1 పాయింట్ చెప్తాం మేడం.
Submission ma'am, year wise మనకి ఫండ్ అలొకేషన్ జరుగుతుంది మ్యామ్. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఎజెండాలో కూడా మనం ఐటీఎంఎస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ టూ కాన్సిక్యూటివ్ ఇయర్స్కి సేమ్.